చిట్టమూరుకి చెందిన శ్రీనివాసులు భార్య సుభాషినికి గర్భసంచిని తొలగించడం జరిగిందని డాక్ట‌ర్ యశోధర పల్లంరెడ్డి తెలిపారు. ఆమె పొట్టలో కుడివైపు, ఎడమవైపు సగం సగం ఉన్న గర్భసంచులను ఆపరేషన్ చేసి ఒకేసారి తీసివేయడం జరిగిందన్నారు. నా నలభై ఏళ్ల సర్వీసులో గర్భసంచి రెండుగా చీలిపోయి చీలిన గర్భసంచిని చూడలేదన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం బృందావనంలోని డాక్ట‌ర్ యశోధర హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించి ఆపరేషన్ జరిగిన తీరును వివరించారు.
విలేజ్కి సంబంధించిన సీనయ్య భార్య సుహాసిని అనే అమ్మాయి మన దగ్గరికి బ్లీడింగ్ అని రెండేళ్ల నుంచి బ్లీడింగ్ తగ్గకుండా కొంచెం తిరుగుతుంది. సో అమ్మాయి మందులన్నీ వాడేసి కొంచెం ఇబ్బంది పడుతుంది. డిఎన్సి చేసేదానికి కూడా ఆ అమ్మాయికే తెలుసు గర్భసంచి రెండుగా ఉన్నాయని. ఎందుకంటే ఆ అమ్మాయికి లూప్ వేయడానికి ప్రయత్నించినప్పుడు ఆ లూప్ గర్భసంచిలో నుంచి అబ్డమిన్లోకి వెళ్ళిపోతే ఓపెన్ చేసి అబ్డమిన్ ఇది తీయాల్సి వచ్చి అప్పుడే చెప్పడం జరిగింది. సో ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒకసారి ప్రీ టర్మ్ అంటే నెలలు తక్కువతో బిడ్డ పుట్టి చనిపోవడం జరిగింది, అబార్షన్ అయిపోవడం. సో ఈ గర్భసంచి ఇబ్బంది ఉండడం వల్ల ఇవన్నీ జరిగింది. బట్ స్టిల్ ఆ అమ్మాయికి ఒక లైవ్ ప్రెగ్నెన్సీ ఉంది. సో ఆ అమ్మాయి ఆ బ్లీడింగ్కి హిస్టరీ అంతా కూడా ఇంత ఇబ్బందులు ఉన్నాయి నాకు, డిఎన్సికి అలాగ ఎండోఅబ్లేషన్ అని మామూలుగా చేస్తాము, అది కుదరదు కాబట్టి నాకు హిస్టరెక్టమీ చేయండి మేడం అని ఆ అమ్మాయి అమ్మాయే మా ఫ్యా అమ్మాయి హిస్టరీ అంతా మాకు గుర్తు లేకపోయినా చెప్పింది. సో ఈ అమ్మాయికి గర్భసంచులు రెండు ఉన్నాయంటే అట్లా గర్భసంచులు రెండు ఉండడం అనేది కొంచెం చూస్తుంటాం అప్పుడప్పుడు. సో ఇంత పూర్తిగా రెండు ఉండడం అనేది కొద్దిగా అరుదుగా జరుగుతుంది. సో ఇంత పూర్తిగా ఇది ఉండడమే కాక ఈ అమ్మాయి ఇంట్రెస్టింగ్ కేసు ఈ అమ్మాయికి ఏంటంటే అబ్డమిన్ కూడా పొట్ట కూడా రెండుగా డివైడ్ అయింది. అంటే గర్భసంచి ఆ ఏరియా ఎక్కడ ఉందో అక్కడ ఇలా గోడ లెక్కన ఫామ్ అయిపోయింది. సో ఫస్ట్ మేము చూసినప్పుడు అది అలా గోడలాగా ఉండేసరికి ఒక గర్భసంచికే మేము ఇంచుమించు కింద వరకు చేసి ఇంకా తర్వాత తీసేదానికి అటాచ్మెంటు రాలేదు. సో అప్పుడు ఎక్స్టెన్షన్ చూస్తే ఇంకొక పక్క అబ్డమిన్లో ఇంకొక పక్క ఉండింది. సో అది మొత్తం అవన్నీ కట్ చేసి మొత్తము ఇటుపక్కుండే రెండో గర్భసంచిని కూడా ఎక్స్ప్లోర్ చేసి తీయడం జరిగింది. సో గర్భసంచులు రెండు ఉన్నా సరే అమ్మాయి ఎట్లా ఎంతో కొంత లక్కీ అనే చెప్పాలి, అమ్మాయికి ఒక ప్రెగ్నెన్సీ అయినా నిలబడిందని. ఇంకొక విషయం ఏంటంటే ఈ అమ్మాయి ఎందుకు లక్కీ అంటే కాపర్టీ లోపలికి వెళ్ళినా సరే ఈ గర్భసంచి రెండు గర్భసంచుల మధ్య యూరినరీ బ్లాడరు అన్నం తినే పేగు రెండు కలిసిపోయి పెద్ద గోడలాగా ఏర్పడిపోయినారు. ఇక్కడ నుంచి ఎక్స్టెన్షన్ చాలా పెద్ద ఎక్స్టెన్షన్ ఉంది. రెండు పార్ట్స్గా డివై అబ్డమిన్లో కూడా డివైడ్ చేస్తాయి యూజువల్గా. అలా అది చూడం మనము. ఈ పేషెంట్లో అది కూడా ఉంది, అలా సెప్టమ్ కూడా ఉండింది. సో అంత సెప్టమ్ ఉన్న వాళ్ళకి కాపర్టీ అబ్డమిన్లోకి వెళ్ళడం కాక నేరుగా అన్నం తినే పేగులోకి కూడా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. బట్ లక్కీగా అమ్మాయికి అలా వెళ్ళకుండా, సో అవి కూడా లైఫ్ థ్రెటనింగ్. ఒకవేళ అలా వెళ్ళుంటే ఆ అమ్మాయికి లైఫ్ థ్రెటనింగ్ అయ్యేది. సో అన్ని విధాల అమ్మాయికి సేఫ్గానే ప్రొసీజర్ నడిచిపోయింది, పేషెంట్ బాగుంది. సో నా ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను గర్భసంచి కొద్దిగా రెండుగా ఉండడము, డివైడ్ అయి ఉండడం కొంతవరకు ఎంతో కొంత కొన్ని కేసెస్ చూశాను. కానీ ఇంత పూర్తిగా డివైడ్ అయి ఉండడం ఒకటైతే, అబ్డమిన్ రెండుగా డివైడ్ అయి ఉండడం అనేది చాలా అరుదుగా నేను చూడలేదు ఇప్పటి వరకు. సో జనరల్ సర్జన్స్ కూడా ప్రాబబ్లీ వాళ్ళు ఎవరు చూసిండరేమో. నేను ఏ పేషెంట్కి అబ్డమిన్ ఓపెన్ చేసినా కూడా ఇప్పటివరకు నేను నా నలభై ఏళ్ళ సర్వీస్లో చూడలేదు. సో గైనకాలజిస్ట్ పరంగా యాజ్ ఏ డాక్టర్ మాకు this is interesting case. కానీ పేషెంట్ వైజ్ ఆలోచిస్తే పాప మా అమ్మాయికి పిల్లలు పుట్టేదానికి ఒకటే పుట్టారు, మూ ఒక డెత్ అయిపోయి అబార్షన్ అయిపోయి కాపర్టీ వెళ్ళి పక్కకి వెళ్ళిపోయి, సో నానా ఇబ్బందులు పడింది ఆ అమ్మాయి. తర్వాత బ్లీడింగ్ అవుతుంటే కూడా ఏదైనా చిన్న డిఎన్సీ లాగా ఏమైనా చేసుకున్నా కూడా పాపం వీలు కాని పరిస్థితి. ఎందుకంటే ఒక్కొక్క గర్భసంచి కూడా రెండు ఇలా దిక్కుకున్నాయి. ఎలా ఉంటాయంటే మామూలుగా గర్భసంచి ఇలా ఉండి ఒక పిల్ల గర్భసంచి లాగా ఇంకొక చిన్నది కూడా రావచ్చు, అలా ఉండొచ్చు. కానీ అమ్మాయికి శాంతం ఇలా ఉండింది. సో అందుకని డిఎన్సీ కానీ ఏ విధమైన ప్రొసీజర్ ఆ అమ్మాయికి చేసేదానికి వీలు వీలు లేని స్థితిలో ఆ అమ్మాయికి ఉండింది. So but patient is safe. అల్టిమేట్గా పేషెంట్ బాగానే ఉంది. పొద్దునే చేయడం జరిగింది, ఇప్పుడు జరిగి త్రీ ఫోర్ అవర్స్ అయింది, బాగుంది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.